భారీ వర్షాలు, తుఫానులతో తమిళనాడు అతలాకుతలమవుతోంది. మొన్నటి నుంచి భారీ వర్షం chennai మహానగరాన్ని ముంచెత్తింది. తమిళనాడు తొమ్మిది జిల్లాల్లో, కేరళలో పలు జిల్లాల్లో మరో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు తప్పవని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆరెంజ్ హెచ్చరిక జారీ చేశారు. తమిళనాడులో పంతొమ్మిదవ తేదీ వరకు, కేరళలో రేపటి వరకు ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. తమిళనాడులో తొమ్మిది జిల్లాల్లో స్కూళ్లు, పలు కార్యాలయాలు మూసివేశారు. చాలా గ్రామాలు, ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షం ముంచెత్తిన గ్రామాల నుంచి లక్షా పదహారు వేల మందిని పునరావాస శిబిరాలకు చేర్చారు. ఈ ప్రాంతాల్లో నూట డెబ్బై ఐదు బోట్లను ఏర్పాటు చేసి ప్రజలను రక్షిస్తున్నారు. కొన్ని స్కూళ్లను పునరావాస శిబిరాలుగా మార్చేశారు. ఒక chennai నగరంలోనే లక్షా తొమ్మిది వేల మందిని రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పద్దెనిమిది వేల మంది పోలీసులు, ఎన్డీఆర్ఐ బృందాలు సహాయక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాయి. తమిళనాడులో దాదాపు తొమ్మిది జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. తుత్తుకూడి, రామనాథపురం, పుదుక్కోటై, శివగంగ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కన్యాకుమారి, తిరునెల్వేలి, తంజావూర్, తరువరూర్, నాగపట్టణం, మధురై, మయిలాదుత్తరై, తెన్కాశి, విరుద్నగర్, కారైక్కుడి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి.
శ్రీలంక, తమిళనాడు తీరాలు, గల్ఫ్ ఆఫ్ మన్నార్, కేరళ తీరం, లక్షద్వీప్ ప్రాంతాల్లో డిసెంబర్ పదిహేను నుంచి పద్దెనిమిది వరకు గంటకు నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు నాలుగు రోజుల పాటు సముద్రంలోకి వెళ్లొద్దని హెచ్చరించారు.